నంద్యాల జిల్లా కోయిలకుంట్ల మండలంలోని బీమునిపాడు గ్రామంలో భూమి దోపిడీ ఘటనలు పెరిగిపోతున్నాయని గ్రామ సర్పంచ్ పూజారి ప్రదీప్ కుమార్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీ కార్యదర్శి లేదా సర్పంచ్కు ఎటువంటి సమాచారం లేకుండా గ్రామానికి చెందిన పల్లె వెంకట సుబ్బారెడ్డి ఒక ట్రాక్టర్ ట్రిప్పుకి భూమిని కేవలం 500 రూపాయలకు విక్రయిస్తున్నాడని ఆరోపించారు. ఈ భూమి వ్యాపారాల వెనుక సునీల్ రెడ్డి అనే వ్యక్తి కీలక పాత్ర పోషిస్తున్నాడని, అతని ఆధ్వర్యంలోనే ఈ అక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. గ్రామ ప్రజల హక్కులను కాపాడాలని, బకాసుర్ల చేతుల్లోంచి భూమిని రక్షించాలని సర్పంచ్ కూటమి ప్రభుత్వాన్ని కోరారు. ఈ వ్యవహారంపై అధికారులు వెంటనే దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కోయిలకుంట్ల మండలం బీమునిపాడు గ్రామము. నేను సర్పంచ్ను, బీమునిపాడు సర్పంచ్ను. గ్రామంలో సునీల్ రెడ్డి, ఆర్కట్ల సునీల్ రెడ్డి, పల్లె సుబ్బారెడ్డి మట్టిని 500లతో అమ్ముకుంటున్నారు. సర్పంచ్ను నేను పోయి అడిగిస్తే పనుల కొడుక నీకేమవుతుందిరా, నీ బీద కాడికి చెప్పుకోపో అని చెప్పినారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఈ దళితులకి న్యాయం జరగాలని వేడుకుంటున్నాను. రేపు సోమవారం నాడు ఎస్పీ కూడా స్పందనలో కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. దయచేసి దొబ్బినారు కొట్టి వీళ్ళు రేపు కేసు కూడా ఎస్పీ దగ్గర కేసు పెట్టాలని సోమవారం ఇస్తున్నాను సార్.
నిన్ను కొట్టిన వాళ్ళు ఎవరు పెద్ద మనిషి?
సునీల్ రెడ్డి, సుబ్బారెడ్డి.
దేనికి కొట్టినారు?
ఇదో మట్టి తోలుకుంటున్నారు, మాకు సర్పంచ్ తెలియకుండా ఎందుకు తోలుతున్నారు అంటే, నువ్వేంద్ర మాలనా కొడక నీకేమవుతుంది, నీ బిగుతు కాడికి పోయి చెప్పుకోపో అని కొట్టారు సార్.
గ్రామ సర్పంచ్ నువ్వేనా?
గ్రామ సర్పంచ్ నేనే సార్.
మరి నీ అనుమతి లేకుండా ఏ విధంగా తోలుతున్నారు?
నా అనుమతి లేదు, సెక్రటరీ అనుమతి లేదు, ఎవరి అనుమతి లేదు సార్. వీళ్ళే సొంతం దౌర్జన్యంతో తోలుకుంటున్నారు.
ఎట్లా తోలుతున్నారు టిప్పు?
టిప్పు 500 మట్టి.
అంటే ట్రాక్టర్ ఒక టిప్పు 500, లేకపోతే ఎకరాకు 500?
లేదు, టిప్పు ఒక టిప్పు చేసి 500.
ఇది ప్రభుత్వానికి తెలుసా?
ప్రభుత్వానికి తెలియదు, వీళ్ళు దౌర్జన్యంగా తోలుకుంటున్నారు.